హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా లేతగా ఫ్రెష్గా ఉన్న వంకాయల్ని నేనైతే హాఫ్ కేజీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దానిలోకి గ్రేవీ తయారు చేసుకుందాం. కొంచెం వేయించిన పల్లీలు, కొంచెం బెల్లం ముక్క, కొంచెం కొబ్బరి, కొంచెం కాజు, కొంచెం గసాలు, ఇవ కొంచెం నువ్వులు, ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత దానిలో కొంచెం జీరా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం టమాటా, రెండు పచ్చిమిర్చి, కొంచెం ఉల్లి తరుగు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకుని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నానబెట్టిన చింతపండు కొంచెం వేసుకోవాలండి. టేస్టును ప్లస్ చేదు రాకుండా ఉంటుంది. అంతేనండి. వీటన్నిటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి మళ్ళీ మెత్తగా చేసేసుకుందాము. ఇప్పుడు వంకాయలను నాలుగు చీలికలుగా తీసుకుని ఈ పేస్ట్ అంతా దానిలో స్టఫ్ చేసేసుకోవడమేనండి. అలాగే ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. బిర్యానీలో కానీ, రోటీ, చపాతీ, రైస్ దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా త్వరగా మగ్గిపోతాయండి ఈ వంకాయలు. ఇవి రాయలసీమలో చాలా స్పెషల్ అండి. ఫస్ట్ ఏ ఫంక్షన్ చేసినా ఈ వంకాయ కూరకి ప్రియారిటీ ఇస్తారండి. దీన్నే నూనె వంకాయ అని కూడా అంటారు. అంతేనండి. అలా అవన్నీ స్టఫింగ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం తాలింపులో మనకు కావాల్సినవన్నీ వేసేసుకుని ఇప్పుడు అలా అన్నీ నింపి పెట్టుకున్న తర్వాత వాటిని అలాగే పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఇది చేసుకోవాలండి. ఉల్లిపాయ తాలింపులో ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేసానండి. ఎందుకంటే కొంచెం గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ వేగిన తర్వాత మనము ఇవన్నీ నింపి పెట్టుకున్నాం కదండి, వాటిని అలా వరుస పెట్టేసుకుని పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ అలా మెల్లగా తిప్పుతూ సిమ్లోనే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని మూత పెట్టుకున్న తర్వాత కొంచెం టర్న్ తిప్పుకోవాలి. అప్పుడు మనకి అది మగ్గినట్టు అవుతుందండి. ఆల్మోస్ట్ ఆల్ లేత వంకాయలు అయితే నూ వాటర్ లేకుండానే ఆ నూనెతోనే మగ్గిపోతుందండి. లేదంటే కొంచెం మనం ఆ మిక్సీ వేసుకున్న ఆ గ్రేవీలో కొంచెం వాటర్తో ఇది చేస్తే పూర్తిగా మగ్గిపోతుందండి. అంతే అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అంతే అండి, మగ్గిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో త్వరగా మగ్గిపోతుందండి.